హాయ్ అండి అందరికీ. ఎవరు ఏమీ అనుకోవద్దు, ఒక విషయం చెప్తా. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంటే వీడియో ఖచ్చితంగా చూడమని కాదు, మీ ఇష్టం అంతే, మీ ఇష్టంతోనే చూడండి. ఎందుకంటే పశువులకే సేవ చేస్తున్నాం కానీ మేము మనమేమి కావాలని ఏం నటిస్తలేము. కొంతమంది నటిస్తారు వీడియోస్ కోసము, రీల్స్ కోసము నటిస్తారు. కానీ ఇక్కడ నటన ఏం లేదు, మొత్తం రియల్ స్టోరీయే, రియల్ లైఫ్ ఇది. పశువులకు సేవ చేస్తున్నా, ఇది రియల్ లైఫే. కావాలని ఏం యాక్టింగ్ చేస్తలేను. కానీ కొంతమంది సినిమాలలో యాక్టింగ్లకి బాగా ప్రిఫరెన్స్ ఇస్తారు. కానీ మన రియల్ జీవితానికి మాత్రం ఏహే ఈ వీడియో ఏందిలే అన్నట్టు, సొల్లులే అన్నట్టుగా తీసేస్తారు. కానీ ఇది రియల్, ఇది నిజ జీవితం. పశువులకి పచ్చిగడ్డి కోసుకొచ్చి వేస్తున్న, ఇది నిజ జీవితంలో చేస్తున్న ఈ వృత్తి నాది. మీకు కూడా అందరికీ పశువులు అంటే ఇష్టమే కదా. కనీసం ఒక కొంచెం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియోస్ అంటే అందరికీ ఇష్టమే, అంటే పశువులు అంటే అందరికీ ప్రాణమే. వీడియోస్ అంటే కాదు, పశువులు అంటే అందరికీ ప్రాణమే. అందుకని ఇక్కడ నటన ఏం లేదండి, నిజంగా జరిగే విషయం ఇది, నిజంగా చేసే పనులు ఇవి. మేము ప్రతిరోజు చేసే పనులు ఇవి. పెండ తీసి ఊడ్చి పచ్చిగడ్డి కోసుకొచ్చి ఒట్టి గడ్డి వేయడము, ఇవన్నీ రోజువారీ పనులు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్ అందరికీ.